గాలివీడు ఎంపీడీఓను పరామర్శించడం కోసం కడపకు వెళ్ళి అక్కడ మీడియాతో మాట్లాడుతూ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ మాట్లాడిన మాటలు ఏవైతే ఉంటాయో దాని మీద రాయలసీమకు సంబంధించిన నాయకుల నుండి, మరీ ముఖ్యంగా కడప జిల్లాకు సంబంధించిన నాయకుల నుండి తీవ్రమైనటువంటి ఆగ్రహం వెలువడుతూ ఉంది. ఆ రోజు డిప్యూటీ చీఫ్ మినిస్టర్ ఏమన్నారు? తోలు తీసి కూర్చోబెడతా, తోలు తీసి కూర్చోబెడతా, యుద్ధం చేస్తా, ఇక్కడే ఒక క్యాంప్ ఆఫీస్ పెట్టి ఉప ముఖ్యమంత్రి క్యాంప్ ఆఫీస్ మీ అందరినీ కంట్రోల్ చేస్తా. ఏందో మొత్తం సినిమా డైలాగ్ లాగే ఉంటాయి అంతా. ఏదో యాక్చువల్గా చంద్రబాబు నాయుడు గారు కూడా కాసింత ఏదో హైప్ ఇస్తూ ఉన్నారు కాబట్టి ఇవన్నీ నడుస్తూ ఉన్నాయి. కానీ ఉప ముఖ్యమంత్రి కాబట్టి తోలు తీస్తా, కూర్చోబెడతా, మిమ్మల్ని సంగతి తేలుస్తా, యుద్ధం చేస్తా, ఏంటో ఇవన్నీ. రాయలసీమ నాయకుల్ని కంట్రోల్ చేయడం కోసం ఏకంగా కడపలోను రాయలసీమలోను డిప్యూటీ చీఫ్ మినిస్టర్ కార్యాలయమే పెడతారట. బేసిక్గా స్టేట్లో డిప్యూటీ చీఫ్ మినిస్టర్ కార్యాలయం ఉండడమే ఎక్కువ. ఏదో మంత్రికి ఒక ఛాంబర్ ఉంటే అంతవరకే. కానీ ఈయనకి ఎక్కువ హైప్ ఇస్తున్నారు కాబట్టి చంద్రబాబు గారు ఈయనకు ఒక క్యాంపు కార్యాలయం ఉంది. ఇప్పుడు కడపలో క్యాంపు కార్యాలయం పెడతారట. అదే ఏది కాదు పోయేది కాదు, కానీ ఏదో మాటలు అట్లా పెట్టేసి పెట్టి అందరినీ కంట్రోల్ చేస్తారట, తోలు తీస్తారట. దీని మీద రాయలసీమ నాయకులు, కడప నాయకులు అయితే తీవ్ర ఆగ్రహాన్ని వెలిబుచ్చుతూ ఉన్నారు. మాజీ ఎమ్మెల్యే ప్రొద్దుటూరు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు కూడా దీని మీద తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తూ, ఏం పశువులం అనుకున్నావా, మేకలు అనుకున్నావా, గొర్రెలు అనుకున్నావా, తోలు తీసి తోలు తీసి కూర్చోబెడుతున్నా అంటూ ఉన్నావు. ఇక్కడ క్యాంపు కార్యాలయం చేసి కంట్రోల్ చేయడానికి నువ్వు పెద్ద హెడ్ మాస్టర్, మరి మేము స్టూడెంట్స్ మా. నువ్వు యుద్ధం చేయాలి అని చెప్పి పెద్ద పెద్ద మాటలు మాట్లాడాలంటే నీకు అధికారం ఉండాలేమో, నీకు అధికారం ఉండాలేమో. మాకు అవన్నీ అక్కర్లే, మా ఆత్మగౌరవాన్ని టచ్ చేసి చూడు, యుద్ధం ఎట్లుంటుందో కనిపిస్తుంది. మా ఆత్మగౌరవాన్ని టచ్ చేసి చూడు. ఏ నోటికి ఏదొస్తే అది మాట్లాడుతూ ఉన్నావు, నోటికి ఏదొస్తే అది మాట్లాడుతున్నావు. ఆ రోజు వైసీపీ నాయకులను కొడతానని చెప్పి చేతిలో చెప్పు తీసుకున్నప్పుడే నీ నోటికి బీగం వేసిందంటే మా జగన్ గారికి అది చేత కాలేదు, అప్పుడు ఆయన పట్టించుకోలేదు. అప్పుడే నీ నోటికి బీగం వేసిందంటే తెలిసేది. ఇప్పుడు నోటికి ఏదొస్తే అది మాట్లాడుతూ ఉన్నాను. ఇక్కడ క్యాంప్ కార్యాలయం పెట్టి నువ్వేంది కంట్రోల్ చేసేది? పెట్టు క్యాంప్ కార్యాలయం పెట్టి మాకు ఇక్కడ ఉన్నటువంటి కంపెనీలు, కొప్పర్తిలో ఉన్న కంపెనీలు తీసుకెళ్ళిపోకుండా దాన్ని కంట్రోల్ చేసి క్యాంప్ కార్యాలయం పెట్టు. ఇక్కడ ఉన్న వాళ్ళకు ఉద్యోగాలు వచ్చే విధంగా క్యాంప్ కార్యాలయం పెట్టు. ఇక్కడ మీరు ఇచ్చిన హామీలు అమలు చేయడం కోసం క్యాంప్ కార్యాలయం పెట్టు. క్యాంప్ కార్యాలయం దానికోసం పెట్టా.
దేనికోసం క్యాంప్ కార్యాలయం పెట్టేది? అంటే 11 సీట్లు వచ్చినా 11 సీట్లు ఇచ్చినా వాళ్ళు విర్రవీగుతున్నారంటే నీకెన్ని వచ్చాయి? 2 చోట్ల ఓడిపోయావు, నీకు వచ్చింది ఒక సీటు. అప్పుడు నువ్వు పోగలే. మీ చంద్రబాబు నాయుడు గారికి వచ్చింది 23 కదా, మరి ఆయన ఇప్పుడు ముఖ్యమంత్రి కాలే. 11 వచ్చిన వాళ్ళు మళ్ళీ అధికారంలోకి రాకూడదని ఏమైనా ఉందా అని చెప్పి ఇంకోసారి రాయలసీమ బిడ్డలను, రాయలసీమ నాయకులను అవమానించే విధంగా మాట్లాడితే బాగుండదు అని చెబుతూ రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు అయితే డిప్యూటీ చీఫ్ మినిస్టర్ వ్యాఖ్యల మీద సీరియస్గానే రెస్పాండ్ అయ్యారు. మరేందో మరి అక్కడ క్యాంప్ ఆఫీస్ పెడతాము, కంట్రోల్ చేస్తాము అంటే ఇప్పుడు ఏం కంట్రోల్ లేదా అంటే మరి ఆడ రాయచోటి దగ్గరేనా ఒక విఆర్ఓ మీద టీడీపీ నాయకుడు దాడి చేసి చేయగా నించేసినాడట. అక్కడికి పోయి సరిపోయేది, ఇటు ప్రత్యేక హెలికాప్టర్ ఆటి నుంచి ఆటికి పోయింటే సరిపోయేది, ఆటికి పోయినా స్పెషల్ హెలికాప్టరే కదా. ముఖ్యమంత్రిగా జగన్ గారు వెళ్తే ప్రభుత్వ సొమ్ము దుర్వినియోగం అయిపోయిందన్నారు. మరి ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి గారు ప్రభుత్వ సొమ్ముతో తిరుగుతున్నారో ఆయన సొంత సొమ్ముతో తిరుగుతున్నారో మనకైతే తెలియదు మరి.